పేరు Hanu Abbavaram పెట్టాము. అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు, ఆంజనేయ స్వామి అంటే బాగా కొంచెం, అందుకనే హను అని పెట్టాను.
తిరుమల శ్రీవారి సేవలో హీరో kiran abbavaram పాల్గొన్నారు. తన భార్య రహస్య, కుమారుడితో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన కిరణ్ స్వామివారి సన్నిధిలో తన కుమారుడికి నామకరణోత్సవం జరిపించారు. స్వామివారి దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడిన kiran abbavaram ప్రస్తుతం K Ramp, Chennai love story లాంటి సినిమాల్లో నటిస్తున్నానని, మరో సినిమా సెప్టెంబర్ సెకండ్ వీక్లో ప్రారంభమవుతుందని చెప్పారు. అలాగే తన కుమారుడు హనుమాన్ జయంతి రోజు జన్మించారని కనుక తను రహస్య కలిసి తమ కుమారుడికి Hanu Abbavaram అని పేరు పెట్టినట్లు చెప్పారు kiran abbavaram.
ఇటు ఎందుకు కొంచెం ముందు కదా.
అంటే అదే బాబుకి పేరు పెడదామని వచ్చాము. ఇక్కడే Tirumala లో బాబుకి ఫస్ట్ టైం పేరు పెడదామని చెప్పి తీసుకొచ్చాము. దర్శనం చాలా బాగా జరిగింది. Thank you. Movies అవుతున్నాయి అన్న. K Ramp అవుతుంది, చెన్నై లవ్ స్టోరీ అవుతుంది. ఈ మంత్ సెకండ్ వీక్లో ఇంకొక సినిమా ఓపెనింగ్ ఉందన్న. అదే thank you అన్న. అండ్ పేరు పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడి నుంచే అనౌన్స్ చేస్తున్నాం పేరు, Tirumala నుంచే. పేరు Hanu Abbavaram పెట్టాము. అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు, ఆంజనేయ స్వామి అంటే బాగా కొంచెం, అందుకనే హను అని పెట్టాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. పేరు Hanu Abbavaram. Thank you అన్న.